దేవునికి స్తోత్రం. అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the Lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించును గాక. ఈరోజు దేవా దేవుడు మనందరి కొరకు తెలియపరిచే అద్భుతమైన వాక్య సందేశం గలతీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 7వ వచనం. నీవిక దాసుడవు కావు, కుమారుడవే. కుమారుడవైతే దేవుని ద్వారా వారసుడవు. వండర్ఫుల్, చక్కటి విషయాన్ని దేవుడు రోజు మనందరికీ తెలియపరుస్తూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు నీ నా జీవితాల్లో ఇదిగో మనందరం అనుకుంటా ఉంటాం, నేను పనివాడిని, దాసుడిని, జీతగాడిని అని అనుకొని చాలా దేవుని ఆశీర్వాదం దూరం అవుతూ ఉంటాం. ఎస్, దేవుని సేవ చేసే విషయంలో దాసులము, పనివారమే. కానీ దేవుని దగ్గర నుంచి ఆశీర్వాదాలు పొందుకోవడానికి మనము కుమారులమై ఉన్నాం. తండ్రి ఆస్తి కుమారునికి సొంతమవుతుంది కదా. వారసుడు ఆ వంశానికి, ఆ ఇంటికి వారసుడు కనుక తనకు అది ఖచ్చితంగా ఎవరు కాదన్నా కూడా అది సొంతమై తీరుతుంది. ప్రియ సహోదరి సహోదరుడు, అదేవిధంగా దేవుడు నీకు తెలియపరుస్తున్నాడు, ఆశీర్వాదాలు పొందుకోవడం నీకు అర్హత కలిగి ఉన్నావు, నువ్వు అర్హత కలిగిన వారసుడు. ఎందుకంటే దేవుడిని ఏర్పాటు చేసుకున్నాడు, దేవుడిని పిలుచుకున్నాడు, దేవుడు తన కుమారుడిగా కుమార్తెగా చేసుకున్నాడు. అది మాత్రం కాదు, ఈరోజు ఈ వాక్య మాట వినడానికి అవకాశం ఇస్తూ ఉన్నాడు. ఆయన చెప్పే మాట నువ్వు మరవకు. దావీదు భక్తుని దేవుడు ఎన్నుకునే విధానం ఎంతో గొప్పదండి. యెష్షయికి 8 మంది కుమారులుంటే ఆ 8వ వాడైనటువంటి చిన్నవాడు, బాలుడైనటువంటి యవ్వనకాలం నుండి దావీదుని దేవుడు ఎన్నుకున్నాడు. ఎందుకంటే దేవుడు దావీదుకి తన సింహాసనాన్ని వారసత్వంగా ఇవ్వాలని ఆశపడ్డాడు. అది సొంతం, అది దేవుని యొక్క ఇష్టమైంది. అందుకే దేవుడు దావీదుని ఎన్నుకున్నాడు. నువ్వు దాసుడు కాదు, నువ్వు పనివాడవు కాదు, నా కుమారుడివి. దావీదు, నువ్వు గొర్రెలు కాసుకునే ఆ యొక్క పనిలో నువ్వు ఉండకూడదు, నువ్వు రాజు కావాలి అని దేవుడు నమ్మకమైనటువంటి వ్యక్తిని కనుగొని దావీదుకు ఆ రాజ్య సింహాసనాన్ని, రాజ్య భారాన్ని భుజం మీద పెట్టడం జరుగుతుంది. మరి సహోదరి సహోదరుడా, దాన్ని నెరవేర్చాడు, దాన్ని ఆగం చేయలేదు ఆయన, దాన్ని ఆయన కాపాడుకున్నాడు. తప్పిపోయిన కుమారుడు నేను వారసుని, వారసుని కుమారుడిని కదా అని చెప్పేసి తన ఆస్తిని తీసుకెళ్ళి అంత ఆగం చేశాడు. ఒక ఆశీర్వాదం ఇవ్వాలంటే, ఒకరి మేలు పొందుకోవాలని నువ్వు కోరుకున్నట్లయితే నీకు అది ఇస్తే అది నువ్వు క్యాపబుల్ కాదా? తప్పిపోయిన కుమారుడు తనకిచ్చి తండ్రి ఇచ్చాడు, తను మొత్తం పోగొట్టుకున్నాడు. ఈరోజు దేవుడు నీకు ఇస్తాడు, ఇవ్వడని కాదు, ఇస్తాడు. కానీ తను నిలబెట్టుకోగలుగుతున్నావా? దానికి నీకు అర్హత ఉన్నదా? అందరికీ అర్హత ఉన్నదా? ఆశీర్వాదం పొందుకోవడానికి నీకు అర్హత ఉన్నదా? ఆశీర్వాదం పొందుకోవడానికి అర్హత కలిగిన వారసులు నీవు, వారసురాలు నీవు, కుమారుడు కుమార్తె నీవు అని చెప్పే మాట ఈ వాగ్దానం ద్వారా నువ్వు నమ్మినట్లయితే నీ జీవితంలో అద్భుతం జరుగుతుంది.
నీవు కుమారుడి ఆశీర్వాదాలను, కుమార్తె ఆశీర్వాదాలను మీరు పొందుకుంటారు. ఎందుకంటే కుమారుడు కుమార్తెలకు ఎంత అధికారం ఉంటుంది. అదే పనివారికి ఇంట్లో అధికారం ఉంటుందా? ఉండదు. నీకు దేవుడు అంత అధికారం ఇచ్చాడు. నీకేది కావాలి అది తీసుకో, నన్ను అడుగు, నువ్వు తీసుకో, నేను దానికి ఇస్తాను, నేను నీకు ఇస్తాను. గొర్రెలు కాసుకుని దావీదు ఎక్కడో ఉంటే, అడవిలో అరణ్యంలో ఉంటే, తన కొరకు, దావీదు కొరకు తన అన్నల్ని పంపి, వారి కుటుంబీకులను పంపించి దావీదు వచ్చేంతవరకు ఎదురు చూసి దావీదుకు ఆ యొక్క ఇజ్రాయెల్ దేశపు సింహాసనాన్ని పట్టాభిషేకమును దయచేస్తాడు సమూయేలు ప్రవక్త. ఈరోజు ప్రియ సహోదరి సహోదరుడా, ఆనాడు సమూయేలు ప్రవక్త దావీదును ఎన్నుకుంటే, గొర్రెలు కాసే దావీదును తీసుకొచ్చి ఎన్నుకుంటే, ఈరోజు నీ జీవితంలో ఎదురవుతున్న ప్రతి శోధన, ప్రతి ఇబ్బంది, ప్రతి ఇరుకు విడుదల పొందుకోవడానికి, ఆశీర్వాదానికి అర్హత వారసుడివి నువ్వు కనుక పొందుకోవాలంటే దేవుని వైపు చూడు, దేవుడు తప్పకుండా సహాయం చేస్తాడు. ఆనాడు దావీదును ఎన్నుకున్న దేవుడు ఈనాడు నిన్నెందుకు ఎన్నుకోడు? ఖచ్చితంగా నీ జీవితంలో అద్భుతం చేయాలని ఆశపడుతూ ఉన్నాడు. కాకపోతే నువ్వు ఆయన వాక్కు వైపు, ఆయన యొక్క మాటల వైపు తిరిగినట్లయితే తప్పకుండా నీ జీవితం అద్భుతకరంగా, దీవెనకరంగా మార్చబడి తీరుతుంది. ఈ వాగ్దానం నమ్మినట్లయితే అందులో కలుసుకొని ప్రార్థన. ఇది ప్రార్థన. మహాగణుడా, పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, వందనాలు, స్తోత్రం. సహాయం దయచేయండి. ఆశీర్వాదాలు, మేలులు పొందుకోవడానికి ప్రభు తండ్రి, అయినా ప్రభు తండ్రి, మేము అయా కుమారులు వారసులమని మాకు తెలియపరిచావు ప్రభు, నీకు వందనాలు. అట్టి కృపాభాగ్యం దయచేయండి. వారసుడిగా, నీ కుమారుడు కుమార్తెగా ధైర్యంతో నిన్ను అడిగి ప్రతి దానికి జవాబు పొందుకునే భాగ్యం మాకు దయచేయమని వేడుకుని, కృపను కాపాడి, కష్టం, నష్టం, ఇరుకు, ఇబ్బంది, బాధ, బలహీనత, రోగులు పొందుకున్న ప్రతి బిడ్డకు గొప్ప విడుదల దయచేయమని యేసు నామములో కృతజ్ఞతలతో అడిగి వేడుకొని పొందుకొనుచున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.